సచివాలయాలు వార్డులు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి నా ఫోను నా వాట్సాప్ నిండిపోయినాయి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రస్తుతం వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం వికలాంగులకైతే మేము పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం నూటికి నూరు శాతం వెంకల గ్రంథంలోకి పదివేలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు సచివాలయాలు వార్డులు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి నా ఫోను నా వాట్సాప్ నిండిపోయినాయి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రస్తుతం వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తాం రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం వికలాంగులకైతే మేము పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం నూటికి నూరు శాతం వికలగ్రంథంలోకి పదివేలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు సచివాలయాలు వార్డులు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి నా ఫోను నా వాట్సాప్లు నిండిపోయినాయి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రస్తుతం వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం వికలాంగులకైతే మేము పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం నూటికి నూరు శాతం వింకల గ్రంథాలకి పదివేలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు